నల్గొండ జిల్లా వ్యాప్తంగా పట్టణాలు, గ్రామాలు అనే తేడా లేకుండా వీధి కుక్కలు స్వైర వ్యవహారం చేస్తున్నాయని బిఆర్ఎస్ పార్టీ నాయకులు తెలిపారు. వీధి కుక్కల బారిన పడి ఎంతో మంది ఆసుపత్రుల పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నల్గొండ జిల్లా వ్యాప్తంగా వీధి కుక్కలతో ప్రజలు పడుతున్న బాధలను తొలగించి ప్రజల ప్రాణాలను కాపాడాలని కోరుతూ బిఆర్ఎస్ పార్టీ నాయకులు సోమవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలోని అనేక ప్రాంతాలలో వీధి కుక్కలు రోడ్లపై వెళ్తున్న వారిపై దాడులు చేస్తుండటంతో ప్రజలు గాయాల పాలై ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారని తెలిపారు. నల్గొండ పట్టణంలోని గిరికబావిగూడెంకు చెందిన పందుల శ్రీదేవి అనే మహిళపై వీధి కుక్కలు దాడి చేసి తీవ్రంగా కరవడంతో సదరు మహిళ తీవ్ర గాయాల పాలై ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే వారు హైదరాబాద్కు తీసుకువెళ్లాలని సూచించారని, దీనిని బట్టి వీధి కుక్కలతో ప్రజలు ఏ స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారో గుర్తించాలని అన్నారు. శ్రీదేవికి అయ్యే వైద్య ఖర్చులన్నీ ప్రభుత్వమే భరించాలని డిమాండ్ చేశారు. వీధి కుక్కలపై అధికారులకు ఎన్నోసార్లు వినతిపత్రాలు సమర్పించినప్పటికీ పట్టించుకునేవారే కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా అధికార యంత్రాంగం తక్షణమే స్పందించి వీధి కుక్కలను నియంత్రించి ప్రజల ప్రాణాలను కాపాడాలని కోరారు. వినతిపత్రం సమర్పించిన వారిలో బిఆర్ఎస్ నాయకులు సింగం రామ్మోహన్, లొడంగి గోవర్ధన్, బిఆర్ఎస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, రావుల శ్రీనివాసరెడ్డి, జమాల్ ఖాద్రి, దొడ్డి రమేష్, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, కందుల లక్ష్మయ్య, మాతంగి అమర్, వీరమల్ల భాస్కర్, యాదయ్య, రాజు యాదవ్, నరసింహ, చింతపల్లి రాజురెడ్డి, పిన్నపురెడ్డి సైదిరెడ్డి, పెరిక యాదయ్య, మహేష్, వెంకటేశ్వర్లు, ముబాషిర్, శ్రీనివాస్, రమేష్, యాదగిరి తదితరులు ఉన్నారు.
ఇందాక మీరు రాకముందే మేము అదే డిస్కస్ చేసాం. మేము దాని మీద తప్పకుండా దృష్టి
అవి మేడం పట్టించి పట్టేటోళ్ళు ఏం చేస్తుండ్రు అంటే ఒక వార్డులో పట్టుకొని పోయి ఇంకో వార్డులో దూరంగా వదులుతుండ్రు. ఇక్కడ అక్కడ అది చాలా అవుతుంది. వాటిని షెల్టర్లలో పెట్టి ఒకసారి పట్టిందంటే అవి బయటికి రాకుండా చూస్తే బాగుంటుంది.
వస్తాయి
ఖాళీ చేసుడు ఇంతకుముందు ఉండే, ఇప్పుడు జంతు ప్రేమికులు అంట. జంతు ప్రేమికులు వచ్చి ఆ రేబీస్ వచ్చి
స్టెరైల్ చేసినా కూడా అండి, కానీ సంఖ్య తగ్గించడానికి టైం పడుతుంది. కానీ ఈ మధ్య ఏదైనా.
నల్గొండలనే కాదు దేశవ్యాప్తంగా కుక్కల బెడద చాలా ఎక్కువైంది. ప్రతి సంవత్సరం దాదాపు రేబీస్ వ్యాధితోటి కుక్కలు కరిచి రేబీస్ వ్యాధితోటి ఇరవై వేల మందికి పైన చనిపోతుండ్రంట. ఈ జంతు ప్రేమికులు అనేవాళ్ళు జంతువులను ప్రేమించుండ్రి, కానీ రేబీస్ వచ్చి మనుషుల ప్రాణాలు తీసి చిన్నపిల్లలను నోట కరుచుకపోతున్న కుక్కలు కరుచుకపోతున్న కేసులు ఎన్నో రోజు పేపర్లల్లో మీడియాలో కనబడుతున్నాయి. ఇంత దారుణంగా చేస్తున్నాయి. తర్వాత మున్సిపాలిటీలల్లో గ్రామ పంచాయతీలలో కుక్కలను పట్టుకొని పోయి వదిలిపెడుతున్న ఊరు అవతల అంటే అవి మళ్ళీ ఓ ఇరవై ముప్పై కిలోమీటర్ల అవతల వదిలినా మళ్ళీ వచ్చేస్తాయి. అందుకు వాటిని పట్టి షెల్టర్లలో పెట్టాలి. కానీ ఒక మున్సిపాలిటీ ఉందంటే దాంట్లో ఒక వార్డులో పట్టి ఇంకో వార్డులో వదిలితే అవి మళ్ళీ ఇక్కడ వస్తున్నాయి. వాళ్ళకి బిజినెస్ నడుస్తుంది తప్ప ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతలేదు.
గిర్కబాయిగూడెం పదమూడవ వార్డు నివాసినటువంటి ఆమెను ఇంటి ముందర ఉండగా వీధి కుక్క వచ్చి విచక్షణ రహితంగా కరిచి ఆమె పైన దాడి చేసి పేగులు బయటకు వచ్చే విధంగా కరవడంతో ఆమె ఈరోజు మలక్పేట యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. ఆమె పరిస్థితి దయనీయంగా ఉంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు స్పందించండి. వెంటనే ఆ కుటుంబాన్ని, ఆమెకు ఆరోగ్యమైనటువంటి కుక్క కరిచిన వీధి మన వీధి కుక్క కరిచి ఆమె గాయాల పాలైంది కాబట్టి ఆమె యొక్క వైద్య ఖర్చులు మీరే భరించాలని చెప్పేసి ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసి కోరడం జరిగింది. అంతేకాదు, జిల్లా వ్యాప్తంగా కుక్కలు శైర విహారం చేస్తూ ఉన్నాయి. వాటిని నివారించడంలో, వాటిని అరికట్టడంలో ప్రభుత్వం ఘోరంగా, జిల్లా యంత్రాంగం పూర్తిగా ఘోరంగా వైఫల్యం చెందింది.
మరి ఈ మధ్యకాలంలో స్థానిక పదమూడవ వార్డులో జరిగిన ఘటన దుర్ దురదృష్టకరం. మరి ఎట్లాంటి ఘటన పునరావృతం కాకుండా వెంటనే మున్సిపల్ అధికారులు, జిల్లా యంత్రాంగం మరి పటిష్టమైన చర్య తీసుకొని కుక్కలకు సంబంధించి కుటుంబ నియంత్రణ కార్య గతంలో ప్రారంభించి దాన్ని పట్టించుకుంటలేరు మున్సిపాలిటీ వాళ్ళు. దాన్ని పట్టించుకొని కుక్కలన్నింటినీ కూడా వాటికి నివాస ప్రాంతం వీరి మన ఊరికి దూరంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. గాయాల పాలై మరి యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వాళ్ళకు, బాధితులకు మరి ప్రభుత్వ తరఫున మరి ఆర్థిక సాయం చేసి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి టీఆర్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం.